నమస్తే. ఈరోజు పుట్టిన తేదీలలో ఐదవ తేదీ గురించి చెప్పుకుందాం. వీరు చాలా మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి కలిగి ఉంటారు. జీవితంలో మార్పు అప్పుడప్పుడు మారుతూ ఉంటారు అన్నమాట. జీవితాన్ని మార్చుకుంటూ ఉంటారు. మాన నూతనత్వం ఎప్పుడు కోరుకుంటారు. ప్రయాణాలంటే వీరికి ఇష్టం. సర్దుకుపోయే గుణం కలిగి ఉంటారు. కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. రచనలు, ప్రజా సంబంధాలతో నైపుణ్యం కలిగి ఉంటారు. మంచి ఆధ్యాత్మి ఆధ్యాత్మికతగా కలిగి ఉంటారు. దేవునిపై, మత గ్రంథాలపై విశ్వాసం, ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు. అనవసరమైన నిబంధనలు లేకుండా అందరినీ కలు కలుపుకుపోయి చక్కగా పని చేయగలుగుతారు. ఆఫీసులో ఒక దగ్గర కూర్చొని పనిచేసే కంటే బయట తిరిగి చేయటాన్ని వీళ్ళు ఎక్కువగా కోరుకుంటారు. వీరికి తొందరగా బోరు కొడుతుంది. వీరు ఒక్కొక్కసారి బాధ్యతారహితంగా ఉంటారు. క్రమశిక్షణ అలవరుచుకుంటే చాలా మంచిది. వీరు మంచి విశ్లేషణాత్మకంగా బుద్ధి కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి అధిక ఆత్మవిశ్వాసం కలిగి తల పొగరుగా ఉంటారు. అధిక ఆత్మవిశ్వాసం అది తగ్గించుకోవాలి. స్నేహితుల సహకారంతో ఉన్నతిని సాధించి సంపద, కీర్తి పొందుతారు. వీళ్ళకి స్నేహితుల సహకారం ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి కొంతమంది రుచికరమైన భోజనం, ఆహార నియమాల ఆహార నియమాలు పాటిస్తే మంచిది. రుచికరమైన భోజనం ఎక్కువ తీసుకుంటారు కాబట్టి కొంచెం నియమ నియమాలు పాటించాలి వీళ్ళు. కమ్యూనికేషన్ మరియు కంప్యూటర్ రంగాల్లో బాగా రాణిస్తారు. వీరు పిఆర్ఓలుగా కానీ, రిప్రజెంటేటివ్లుగా కానీ, ప్రజా సంబంధాలలో మధ్యవర్తులుగా, బ్రోకర్లుగా బాగా రాణిస్తారు. వీరు శారీరకంగా కష్టపడడం కన్నా మేధాశక్తితో చేసే పనుల్లో ఆసక్తి చూపిస్తారు. జీవితంలో క్రమేపీ ఉన్నత ఉన్నత స్థితికి వస్తారు. ఇదండి ఐదవ తేదీ పుట్టిన వాళ్ళ గుణగణాలు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.